ఆనంది ఆదిత్యను అందరిముందు అవమానిస్తున్న జీవన చెంప పగలగొట్టిన సునంద. అసలు ఇలా ఎందుకు జరిగింది? సునంద జీవన చెంప పగలగొట్టడం ఏంటి? మరి అదంతా కూడా ఈ వీడియో ద్వారా చూసేద్దాం. వీడియోని ఎక్కడైతే స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడు అర్థమవుతుంది. ఇక మొత్తం మీద చాలా తెలివిగా సునంద అయితే ఆనందిని ఒక రకంగా బ్లాక్ చేసేసాను, ఇక ఆనంది ఇప్పట్లో అయితే ఆఫీస్లో అడుగు పెట్టదు అనుకుంటుంది. కానీ ఊహించని విధంగా ఆనంది ఉదయాన్నే ఆఫీస్కి వచ్చేస్తుంది. ఇక జీవన ఇంకా అలేఖ్య ఇద్దరూ కూడా ఆనంది వచ్చిన విషయాన్ని గమనించుకోకుండా ఆనంది రాలేదు అనుకుని ఆదిత్య దగ్గర చాలా ఓవర్ యాక్షన్ చేసేలా చేస్తుంది. ఇక జీవన అయితే అలేఖ్యతోటి అలేఖ్యను లోపలికి పంపించి మాట్లాడించి ఆదిత్యకు బాలేదు కాబట్టి సూప్ తాగించాలి అనుకుంటుంది. ఇక అలా తెలివిగా అలేఖ్యను లోపలికి పంపేసరికి అలేఖ్య తీసుకొచ్చిన సూప్ని చూసి ఆదిత్య అయితే వద్దు అని చెప్పని అంటాడు. ఎందుకంటే పక్కనే ఆనంది ఉంటుంది కదా. ఇక పర్వాలేదు అది తాగు, నీ గురించి పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ లేనప్పుడు నేనే కదా నిన్ను పట్టించుకోవాల్సింది ఎంతైనా అంటూ ఉంటే, ఇప్పుడు నేను జ్యూ సూప్ తాగాలంతే కదా, తాగుతాను, నువ్వు ఇంకాగు అని చెప్పని ఆదిత్య అలేఖ్యను ఆపేస్తాడు. ఇక సూప్ తాగే ప్రయత్నం చేస్తే అది డిఫరెంట్గా ఉంటుంది. ఏంటి ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా ఉంది అని ఆదిత్య అనేసరికి, మిరియాలు ఎప్పుడూ రొటీన్గా వేస్తారు కదా అది, అందుకే అందులో పల్లి పొడి వేశాను అంటుంది. పల్లి పొడా అంటూ, సారీ నేను తాగలేను, ఏమీ అనుకోకు ప్లీజ్ అంటూ ఉంటే, ఏంటాది ఇంత ప్రేమగా తయారు చేస్తే నేను అని అంటూ ఉంటే, అరోమా అయితే బాగుంది but taste is difficult to take, please తీసుకెళ్ళిపోవా అని పంపించేస్తాడు. ఇక ఆనంది అలా చూస్తూ, నా ముందే ఇది నా మొగుడు దగ్గర చిన్నెళ్ళిపోతోంది, దీనికి ఏం చేయాలో అదే చేస్తాను అని మనసులో అనుకుంటుంది. అలేఖ్య వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య గారు, ఇంత జ్వరం పెట్టుకుని ఆఫీస్కి రాకుంటే ఏమి, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటే, ఇక్కడ వర్క్స్ అన్నీ ఎవరు చూసుకుంటారు అని అంటాడు. నేను లేనా, నేను చూసుకోనా చెప్పండి అని అంటే, అలా అని మీ ఒక్కరి మీదే వదిలేయలేను కదా, అందుకోసమే వచ్చాను, పర్వాలేదులేండి అని అంటాడు. ఇక ఆదిత్య అయితే. ఇక ఆనంది వెళ్ళి సూప్ తీసుకొస్తుంది. ఆ సూప్ చూసినటువంటి ఆదిత్య, ఎందుకు అనవసరంగా శ్రమ తీసుకున్నావు అని అంటే, దీంట్లో శ్రమేముంది, మీరు ముందు సూప్ తాగుండ్రి, ఈ సూప్ తాగితే మీకు చాలా మంచి ఎనర్జీ వస్తుంది అని అనేసరికి అవసరం లేదు అంటాడు.
ఆదిత్య గారు చిన్నపిల్లోడు లేక మొండికేయకండి, రాత్రి కూడా అంతే చేశారు అని అంటుంది. అంటే ఏంటి, రాత్రి నీకు ఇవ్వాల్సిన యాభై రూపాయల గురించి గుర్తు చేస్తున్నావా అంటాడు. అబ్బా మహాప్రభో, నేను అన్నది ఒక్కటైతే మీరు ఒక్క లెక్క అర్థం చేసుకుంటుర్రు ఆదిత్య గారు అని అంటూ ముందు మీరు సూప్ తాగుండ్రి అని చెప్పని అంటూ ఉంటే నాకొద్దు, నేను తాగను అంటాడు. అంటూనే నేను నీ దగ్గర డబ్బు అప్పుగా తీసుకున్నానే తప్ప నువ్వు కొనిచ్చిన ఐస్ క్రీమ్ తినాలని కాదు, ఇదిగో వడ్డీతో సహా కల్పిస్తున్నాను అంటూ అరవై రూపాయలు అక్కడ పెడతాడు. మీరు నేను తీసుకుంటేనే సూప్ తాగుతానంటే ఇదిగోండి వడ్డీ మీ దగ్గరే పెట్టుకుని అసలు తీసుకుంటున్నా చూడండి అంటూ ఫిఫ్టీ రూపీస్ తీసుకుని, ఒకవేళ ఎప్పుడైనా తరువాత నాకు ఫీవర్ వచ్చిందనుకోండి, నేను గిట్లనే నీరసంగా ఉంటే మీరు గట్ల చూస్తూ వదిలేస్తారా, సూప్ చేసి ఇవ్వరా అని అంటే చేసిస్తాను అంటాడు. మరి అప్పుడు నేను తాగనంటే అని అనగానే నువ్వు తాగనంటే ఎందుకు ఊరుకుంటాను, తాగేలా చేస్తాను అంటాడు. మరి అప్పుడు ఇప్పుడు మీరు నేను చేసిచ్చిన సూప్ తాగితేనే కదా ఫ్యూచర్లో నాకెప్పుడైనా బాగోనప్పుడు మీరు జ్యూస్ చేసి అదే సూప్ చేసిస్తే నేను తాగనీకి అంటుంది. లాజికల్తో కొడతావు అని చెప్పి నువ్వేమన్నా అనుకో నేను తాగను అంటాడు. సరే గట్లయితే మీ ఇష్టం, నేను పోతున్నా అని చెప్పి సూప్ అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. అలా ఆనంది వెళ్ళడంతోటే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ సూప్ని తీసి నేలకేసి కొడతాడంటావా లేక తాగేస్తాడా అని అలేఖ్య అంటూ ఉంటే జీవన వెంటనే ఎందుకు తాగుతాడు, నేలకేసి కొడతాడు చూడు అని చెప్పని అంటుంది. ఇక సూప్ బౌల్ తన చేతిలోకి తీసుకుంటాడు ఆదిత్య. ఆ తరువాత నిదానంగా స్పూన్ తీసుకుని అరోమాని ఆస్వాదిస్తూ ఒక్క సూప్ ఒక్క స్పూన్ని సిప్ చేస్తాడు. ఆ ఒక్క స్కూప్ తోటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదంతా కూడా ఆనంది ఒక పక్క నుంచి గమనిస్తూ, మీరు తాగుతారు ఆదిత్య గారు, ఎందుకంటే మీకు నా మీద ప్రేమ పోలేదు అని అనుకుంటూ వెళ్ళిపోతుంది. అదేంటి నేలకేసి కొడతాడన్నావు, తాగుతున్నాడు అంటుంది అలేఖ్య. ఇక వెంటనే ముందు టేస్ట్ చేశాడు, ఇప్పుడు విసిరేస్తాడు చూడు తూ అంటూ అనగానే వెంటనే ఆదిత్య మరో స్కూప్ తీసి తాగుతాడు. ఇంకేముంది, అయిపోయింది, మొత్తం తాగేస్తున్నాడు అనగానే దీనికంటే ఎక్కువగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా దీనికంటే ఎక్కువగా ఆలోచిస్తేనే మనం ఆనందిని దాటగలుగుతాం అని అంటూ జీవన అక్కడి నుంచి అలేఖ్యం తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిన తర్వాత కొంతమందికి సిగ్గుండదు జీవన, ఎప్పుడూ గబ్బిలాల్లాగా చీ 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 అన్నా కూడా అక్కడే వేళ్లాడుతూ ఉంటారు అని చెప్పని అంటూ ఉంటే, అంతే అంతే మా అత్తయ్య గారు ఇంట్లో చాలా ఇబ్బంది పడుతున్నారు తెలుసా? ఎంతో ఇష్టంగా ప్రేమగా జరిగిన పెళ్ళి చక్కగా బాగుంటుంది, వాళ్ళిద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుంటారని అనుకున్నారు. కానీ మా ఇంటి పెద్ద కోడలు గారు మా బావగారిని ఇబ్బంది పెట్టి వెళ్ళిపోయింది. అందుకే ఇంట్లో అంతా డిస్టర్బెన్స్గా ఉంది. మా బావగారికి కూడా జ్వరం వచ్చింది అంటూ ఉంటే, చూడుండ్రి పర్సనల్ విషయాలు ఈడ మాట్లాడాల్సిన అవసరం లేదు అంటూ ఉంటే, పర్సనల్ విషయాలేంటి, అవి మా ఇంటి విషయాలు, మేం మాట్లాడుకుంటే నీకేంటి అంటే, నీకు ఇచ్చిన వర్క్ ఏం చేసినావు జీవన అంటే, చెప్తున్నానుగా మా ఇంట్లో పరిస్థితి ఇలా ఉండేసరికి ఇక వర్క్ చేయటం కుదరలేదు. అసలు నువ్వు వర్క్ ఇచ్చిన విషయం ఇప్పుడు నువ్వు చెప్పే వరకు నాకు గుర్తే లేదు అంటుంది జీవన. దాంతో అలేఖ్య అయితే, అంతేలే జీవన, ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి వంద పనులు, ఏమైనా మనం ఏకాకులమా ఏంటి? ఇదిగో నేను మా బండసీనుగాడికి ఏదో ఒకటి వండి పెట్టకపోతే వాడు ఊరుకోడు. కొంతమంది ఏకాకుల్లా మిగిలిపోతారు. వాళ్ళకేముంది, పనా పాట, వండుకోవడం, తినడం, ఉదయాన్నే లేచి ఆఫీస్ ముఖం చూడడం అని అంటూ ఉంటే ఇక ఆనందికి కోపం వస్తూ ఉంటుంది. అయినా కొందరు చూరు పట్టుకుని వేళ్లాడుతూనే ఉంటారు, చీ అన్నా చా అన్నా అని అనేసరికి పక్కన వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూడటం, పక్క వాళ్ళు ప్రేమించిన వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకుని ఊరేగటం కొందరికి బాగా అలవాటు అని అలేఖ్య సాగదీస్తుంటే కోపం వచ్చినటువంటి ఆనంది అలేఖ్య చెంప చెల్లున పగలగొడుతుంది. అలా పగలగొట్టి జీవన వంక చూస్తుంది, ఈ చెంప దెబ్బ నీకు తగలాల్సింది అని చెప్పి. ఇక అలేఖ్య అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత ఇక ఆనంది తన గదిలో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య గారికి గిట్లున్నప్పుడు నేను కాస్త తడియొట్ట పెట్టి ఆయన తల నిమురుతూ ఉంటే హాయిగా నిద్రపోయేటోళ్ళు. ఆ అవకాశం లేకుండా పోయింది. గదిలో కూర్చుని ఎంత ఇబ్బంది పడుతురో ఏమో. వర్క్ ఆయనకు అప్పచెప్పే బదులు నేనే చేసుకుంటే పోతుంది కదా, ఆయన కాస్త రెస్ట్ తీసుకోమని చెప్పచ్చు అనుకుంటూ ఇక ఆదిత్య దగ్గరకు వెళదామని వెళ్ళేసరికి ఆదిత్య కనిపించడు. ఏ సార్ ఎక్కడున్నారు అని అడిగితే తెలీదు మేడం అంటాడు ప్యూన్. సరే ఇక్కడ కొన్ని ఫైల్స్ ఉండాలి అని అంటే అవి ఫైల్స్ రూమ్లో పెట్టమన్నారు మేడం సార్, అక్కడే పెట్టాను అని చెప్తాడు ప్యూన్. ఇక వెంటనే ఆనంది ఆ రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక ఆదిత్య కూడా అదే రూమ్కి వెళ్ళేలా చెయ్యాలి అనేసి జీవన ప్లాన్ చేస్తుంది. ఆ రూమ్లో ఆల్రెడీ టెంపరేచర్ సిక్స్టీన్లో పెట్టుంచుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆనంది ప్యూన్ని ఫైల్స్ విషయం మాట్లాడటం జీవన వింటుంది. ఈ ఫైల్స్ రూమ్లోకి తను ఎలాగో వెళ్తుంది. వెళ్ళినప్పుడు తనని ఆదిత్యని ఇద్దరిని లాక్ చేసి అందరి ముందు ఇద్దరి పరువు తీయాలి అని ఆలోచన ప్లాన్ చేస్తుంది.
ఆ ప్రకారంగా టెంపరేచర్ తగ్గించేస్తుంది. అయిపోయిన తర్వాత ఆనంది వెళ్ళి వెతుక్కుంటూ ఉంటుంది. ఈలోపే ఆదిత్య కూడా అక్కడికి వస్తాడు. వచ్చేసరికి ఆదిత్యం చూసి, మీరేంది ఆదిత్య గారు గిట్లొచ్చిర్రు అని అంటే, ఫైల్స్ కోసం ఆనంది అంటే, రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఇవన్నీ నేను చూసుకుంటా కదా, చెప్తేమో వినిపించుకోరు. ఒక పక్క ఫీవర్ ఎక్కువగా ఉంది, ఇప్పుడు లో ఫీవర్ కాబట్టి సరిపోయింది, హై ఫీవర్ అయితే నా మాట విని మీరు పోయి రెస్ట్ తీసుకోండి అంటే, ఎందుకు ఏసీ సిక్స్టీన్లో పెట్టావంటే, నాకు తెలియదు, అసలు ఇక్కడ ఏసీ రిమోటే లేదు, నేను వచ్చింది ఇప్పుడే అని అంటూ ఉంటుంది. పోనీ ఏసీ పెంచనన్నా పెంచలేదో ఆపేయ్, నాకు చలి పుడుతోంది అంటాడు. అయ్యో ఉండండ్రి అని చెప్పి గబగబా వెతుకుతుంది. గిదేంది ఆదిత్య గారు, ఈ డాడా ఏసీ రిమోటే లేదు అని అంటూ ఉంటుంది. జేము నాకేం తెలుసు, నేను ఇప్పుడే కదా వచ్చాను అంటూ ఉండేసరికి, అదే నాకు అసలు ఈ ఫైల్ తీసుకుని పోవుడే తప్ప వేరే పనేం లేదు, ఇంకా నేనెందుకు గింతలో ఏసీ వేస్తాను, ఉండ్రుండ్రి బయటకు పోయి ఎవరన్నా ఉంటే ఏసీ రిమోట్ యాడుందో తీసుకొస్తా అని వెళ్ళి తలుపు తీసేసరికి అక్కడ తలుపు లాక్ చేసి ఉంటుంది. ఇదేంది ఆదిత్య గారు, డోర్ రావట్లేదు, ఎవరో బయట నుంచి లాక్ చేసినట్టున్నారు, ఎవరూ లేరనుకుని ఉండుండ్రి అని ప్యూన్ ప్యూన్ అంటూ డోర్ దబదబా బాత్తూ ఉంటుంది ఆనంది. ఇక ఎంతసేపటికి ఎవరూ తలుపు తీయరు. ఎందుకంటే బయట జీవన అలేఖ్య ఇద్దరూ కూడా నిలబడి వీళ్ళిద్దరి పరువు తీస్తే కానీ వీళ్ళిద్దరూ దూరం అవ్వరు అనే ప్లాన్ తోటి ఎవరిని అటు రానివ్వకుండా వాళ్ళిద్దరే మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈలోపు సునంద ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఆఫీస్కి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆదిత్యకు బాగాలేదు కాబట్టి కాస్త భోజనం వేడిగా తీసుకెళ్తే తింటాడు అనేసి. ఇక సునంద ఆఫీస్లో అడుగు పెట్టే టైంకి ఇక్కడ లోపల ఏం జరుగుతుందంటే ఆదిత్యకు బాగా చలి ఎక్కువైపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంది తను వేసుకున్న కోట్ తీసి ఆదిత్యకు కప్పుతుంది. అయినా కూడా ఆదిత్యకు చలి ఆగదు. ఏంది ఆదిత్య గారు గిట్లయిపోతురు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఎవరైనా తలుపు తీయండి ప్లీజ్, తలుపు తీయండి అని చెప్పి కొడుతూ ఉంటుంది. కానీ అటువైపు ఎవ్వరూ తలుపు తీయరు. ఏం చేయాలో అర్థం కాక ఆనంది ఆదిత్య దగ్గరకు వస్తుంది. ఆదిత్య ఒళ్ళంతా చల్లబడిపోతూ దగ్గరగా ముడుచుకుపోతూ కూర్చుని పోతాడు. ఆదిత్య గారు గిట్లయితే జ్వరం ఎక్కువ అవడే కాదు, మీరు మీరు ఇబ్బంది పడతారు, మీకు ఇంత ఏసీ పడదు, ఆదిత్య గారు ఒక్క నిమిషం ఉండుండ్రి అని చెప్పి ఐరన్ ర్యాక్స్ పక్కకు జరిపి వాటి వెనకాల ఆదిత్యను పడుకోబెడుతుంది. దాంతో కాస్త చలి తగ్గినట్టుంటుంది ఆదిత్యకు. కూర్చోబెడుతుంది. అలా కూర్చోబెట్టిన తర్వాత సమ్వాట్ బెటర్ ఆనంది, ఎవరు తలుపు తీయట్లేదా అని అంటే, లేదు ఆదిత్య గారు, ఎంతసేపు తలుపు కొట్టినా ఎవరో తీయట్లేదు, ఎవరో కావాలనే బయట గడబెట్టినట్టున్నారు, వాళ్లే తీయట్లేదేమో అని చెప్పని అంటూ ఉంటుంది. మేబీ అయ్యుండొచ్చు, అంత అవసరం ఎవరికి వచ్చిందో ఏంటో అంటూ ఉంటే, నా వల్ల కావట్లేదు ఆనంది, చలి చాలా ఎక్కువగా ఉంది, ప్లీజ్ ఏదో ఒకటి చేయవా అంటూ ఉంటాడు.
అయితే నేను ఏం చేయాలనో నాకు ఏం అర్థం కావట్లేదు ఆదిత్య గారు అని చెప్పేసేసి వెళ్ళి ఆదిత్య పక్కన కూర్చుంటుంది ఇక ఆనంది అయితే. ఇక అలా ఆనంది కూర్చునేసరికి ఆదిత్యకు కొంచెం కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అలాగే కూర్చో ఆనంది, నాకు దగ్గరగా కూర్చో, కొంచెం బెటర్గా ఫీల్ అవుతున్నాను అంటూ ఉంటే ఇక ఆనంది దగ్గరగా కూర్చుంటుంది. ఆదిత్య వెంటనే ఆనంది మీద అంటే భుజం మీద చేయి వేసి దగ్గరకు తీసుకుని అలా నిద్రపోతాడు. బయట డోర్ ఎవ్వరూ తీయట్లేదు, ఎందుకో అర్థం కావట్లేదు, ఏం జరుగుతోందో ఏం తెలియట్లేదు అనుకుంటూ ఆనంది అలాగే నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఇక సునంద లోపలికొచ్చి ఆదిత్య కోసం వెతుకుతూ ఉంటుంది. ఆదిత్య సార్ ఫైల్స్ కోసం రూమ్లోకి వెళ్ళారు మేడం అని అంటాడు ప్యూన్ అయితే. ఏ రూమ్లో అంటూ ఉంటే ఆ రూమ్ మేడం అంటూ ప్యూన్ చూపిస్తాడు. అది డోర్ లాక్ చేస్తుంది, ఆదిత్య అక్కడ లేడు కదా అంటే మరిక నాకు తర్వాత తెలియదు మేడం అని చెప్పి ప్యూన్ చెప్తాడు. కూర్చుని కూర్చుని ఆదిత్యకు ఫోన్ చేస్తుంది సునంద. ఫోన్ అయితే టేబుల్ మీదే రింగ్ అవుతూ ఉంటుంది. ఆది ఫోన్ కూడా ఇక్కడ పెట్టేసి ఎక్కడికి వెళ్ళినట్టు అంటూ ఆలోచిస్తూ సునంద, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆది, ఫోన్ కూడా తీసుకెళ్లేదు అంటుంది. ఆ తెలీదు ఆంటీ, నేను లాస్ట్లీ ఆ ఫైల్స్ రూమ్లోకి వెళ్ళడమే చూశాను, మరి అదేమో లాక్ చేస్తుంది అని అంటుంది అలేఖ్య వచ్చి. ఈలోపు జీవన వచ్చి, అత్తయ్య గారు మీరెప్పుడొచ్చారు అంటుంది. నేనొచ్చి చాలాసేపు అయింది కానీ ఆదిత్య ఏడి అంటూ, ఈవిడ గారెక్కడా అంటే, ఏమో ఆంటీ, ఏమో అత్తయ్య గారు, ఇందాక నుంచి ఆనంది కనిపించట్లేదు, బావగారు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలీదు అని అంటే, ఆఫీస్ అవర్స్లో ఈవిడగారు ఏం పెత్తనాలు చేస్తోందేంటి అంటూ ఉండగానే ఇక ప్యూన్ ఎవరో ఫైల్ అడుగుతూ ఉంటే ఆ ఫైల్ తీసుకురావడం కోసం డోర్ ఓపెన్ చేస్తాడు. చేసేసరికి ర్యాక్స్ అన్నీ కూడా కదిలిపోయి ఉంటాయి. ఇదేంటి ర్యాక్స్ అన్నీ గోడకుండాలి కదా, ఇలా ముందుకొచ్చున్నాయి. మేడం ఈ రూమ్లో ఏంటి ఇంత చల్లగా ఉంది, ఏసీ ఆన్లో వదిలేశారు మేడం అంటూ ఉండేసరికి సునంద గబగబా వచ్చి, ఇంత రెక్లెస్గా ఉంటారేంటి, కట్టుకునేది వాళ్లే కదా అన్నట్టుగా, అసలు ఈ రూమ్లోకి ఎవరొచ్చారు అంటే, ఇందాక ఆదిత్య సార్ రా వచ్చారు మేడం, అంతకుముందే ఆనంది మేడం కూడా ఫైల్ కోసం వచ్చారు, మరి మేడం ఏమన్నా వేశారేమో అంటూ ప్యూన్ లోపలికి వచ్చి చూసేసరికి ఆ ర్యాక్లో ఉన్న ఫైల్స్ కదిలిపోయి ఉంటాయి, కింద పడిపోయి ఉంటాయి కొన్ని. ఇక ప్యూన్ అన్ని సర్దుతూ సునంద మేడం అని గట్టిగా అరుస్తాడు. ఏమైంది అని అంటే ఆదిత్య సార్ అని అంటాడు. గబగబా ఆనంద్, సునంద, అమూల్య, జీవన ముగ్గురు లోపలికి వస్తారు.
ఈలోపు లంచ్ అవర్ అవడంతో అప్పుడే స్టాఫ్ అంతా అటు ఇటు కదులుతూ ఉండగా ఏంటి అందరూ లోపలికి వెళ్లారు అని ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా రూమ్లోకి వచ్చి చూస్తారు. చూసేసరికి ఆనంది, ఆదిత్య ఇద్దరు పక్క పక్కన కూర్చుని నిద్రపోతూ ఉంటారు. ఒక్కసారిగా సునందకు ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఆది ఆది అని చెప్పని అనేసరికి నిదానంగా ఆదిత్య కళ్ళు తెరుస్తాడు. పక్కనే ఆనంది అలా కూర్చుని ఆదిత్య భుజం మీద తల పెట్టుకుని నిద్రపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంది ఆనంది అని లేపుతాడు. ఆ ఆదిత్య గారు, ఎవరూ డోర్ తీయట్లేదు ఆదిత్య గారు, కొట్టి కొట్టి చేతులు నొప్పులు వచ్చినాయి అని అనేసరికి లేగు డోర్ తీశారు అని అంటాడు. ఆనంది లేస్తుంది. చూసేసరికి ఎదురుగా సునంద, జీవన, అలేఖ్య పైశాచికానందం వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తూ ఎదురుగా నిలబడి ఉంటారు. ఇక ఆనంది అయితే గిదేంది గిట్ల జరిగింది అనుకుంటూ ఇక కదులుతూ ఉంటే, ఏ ఏంటే ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పని అంటుంది జీవన. హోల్డ్ your tongue జీవన అంటుంది ఆనంది. అదే ఆనంది మేడం, ఏంటి మీరు మా ఆదిత్యతోటి సారీ మా బావగారితోటి మీరు లోపల కూర్చున్నారు అని అంటే అసలు ఏం జరిగిందంటే అంటూ ఉంటే, ఓ కాక్ అండ్ బుల్ స్టోరీ ముందే రెడీ చేసి పెట్టుకుని లోపలికొచ్చి కూర్చున్నారనమాట అంటుంది అలేఖ్య. ఏం మాట్లాడుతున్నావు అలేఖ్య అంటే, మరి ఇప్పుడు ఏం చెప్తావు, నేను రూమ్లోకి వచ్చాను, అప్పటికి ఏసీ వేసుంది, ఆ తర్వాత ఆదిత్య గారు వచ్చారు, ఇక ఎవరో బయట నుంచి గడిపెట్టారు, ఎంతసేపు తలుపు కొట్టినా తీయలేదు, అందుకే ఆదిత్యకు ఫీవర్గా ఉంది కాబట్టి అక్కడ కూర్చోబెట్టి నేను కూడా పక్కనే కూర్చుని వెచ్చదనం ఇస్తున్నాను అని చెప్తావా అని అలేఖ్య నోరు జారుతుంది. ఒక్కసారిగా జరిగింది మొత్తం అర్థమవుతుంది ఆనందికి. అదే జరిగింది అని అనేసరికి, చూశారుగా ఆంటీ, ఆల్రెడీ స్టోరీ అల్లి పెట్టుకుంది, ఎందుకో ఇలాంటి సీన్స్లో అలాగే చెప్తారు కాబట్టి నాకు కూడా అలా చెప్పాలనిపించింది, సేమ్ స్టోరీ సింక్ చేసుకుంది చూసారా అని అనేసరికి జీవన వెంటనే, అంతేలే, భర్తను వదిలేసిన వాళ్ళకి పొరాయి వాళ్ళ భర్తల మీదే ఆలోచన ఆశ ఉంటూ ఉంటుంది అని అనేసరికి ఇక సునందకు విషయం అర్థమవుతుంది, అలేఖ్యే కావాలని ఇదంతా చేస్తుంది అని చెప్పి. అండ్ జీవన హ్యాండ్ ఉందో లేదో కానీ అలేఖ్య చెప్పిన దాని ప్రకారం తనే కావాలని ఇక్కడ ఆదిత్యని తన సొంతం చేసుకోవటానికి ఆనందికి ఆదిత్యకు మధ్య గొడవ తీసుకురావాలని చెప్పి ఇలా చేసిందని అర్థమవుతుంది సునందకు. ఇక వెంటనే ఆనంది వంక చూస్తూ, చూడండి ఆనంది గారు, మీరు ఇక్కడి వరకు మా అబ్బాయికి చేసిన thank సాయానికి చాలా thanks, అది ఇంటికి పదా అని అంటే, మమ్మీ ప్రజెంట్ నేను ఎక్కడికి రాలేను, నా కండిషన్ చాలా సివియర్గా ఉంది అని అంటూ ఉంటే సునంద గారు మేడం దయచేసి నేను చెప్పేది వినండి, ఏసీ ఆఫ్ చేయనీకి ముందు రిమోట్ తెప్పించండి, ఈ గదిలో రిమోట్ లేదు అని అంటే ఇకప్పుడు అలేఖ్య ఆ పక్కనే దాచిపెట్టినటువంటి రిమోట్ని కింద పడేస్తుంది. అదేంటి రిమోట్ ఇక్కడే ఉంది కదా అని అంటే సునంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. అది రిమోట్ ఇక్కడే ఉంది అంటే ఇందాకంతా ఆనంది వెతికిందమ్మా, రిమోట్ కనిపించలేదు అని అంటాడు. సరే ముందు ఆఫ్ చేయాలేక్యా అని చెప్పి ఆఫ్ చేయించిన తర్వాత ఇక జీవన నోరు తెరిచి మాట్లాడటం మొదలు పెడుతుంది. ఎంతైనా బావగారు సింగిల్గా ఉన్నారు కదా అత్తయ్య గారు, అందుకని ఆనంది మేడం లైన్ వేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు. తెగించిని బరి తెగించి కాకపోతే ఈ రకంగా ఒక గదిలో ఒక ఒక పరాయి మగాడితో ఇలా ఎవరైనా కూర్చుంటారా? అది కూడా అంత దగ్గరగా, ఏదో భార్య భర్తని హత్తుకు కూర్చున్నట్టుగా కూర్చుంది, సిగ్గుండాలి ఇలాంటి పనులు చేయటానికి అంటూ సునందకి కోపం తెప్పించాలని మాట్లాడటం మొదలు పెడుతుంది జీవన. అలా జీవన మాట్లాడుతున్న మాటలకు సునందకు చాలా కోపం వస్తుంది. చుట్టుపక్కల ఉన్న స్టాఫ్ అంతా చెవులు కొరుక్కోవడం అప్పుడే మొదలు పెట్టేస్తారు. ఇక అలా మొదలు పెట్టేసరికి, చూడు జీవన, వాళ్లకు సిగ్గుందా లేదా అనేది పక్కన పెట్టు, ముందు మనం ఎందుకు మన ఇంటి గురించి తప్పుగా మాట్లాడుకోవాలి అని అంటే, బావగారిది ఏం తప్పుండదు అత్తయ్య గారు, బావగారు ఎందుకు తప్పు చేస్తారు, ఆయన మానాన్న ఆయన గదిలోకి వచ్చుంటారు, వచ్చిన తర్వాత ఆనంది లోపలికి వచ్చుంటారు. ఆనంది మేడంకి ఇక ఆదిత్య గారిని ఒంటరిగా చూసేసరికి మనసు ఆగలేదేమో అని అంటూ మాట్లాడుతుంటే జీవన నోరు ఆపేలా లేదు అని చెప్పి సునంద అయితే ఇక ఆపుతావా అని అంటే, అది కాదత్తయ్య గారు, ఎంత తెగించకపోతే బావగారిని వల్లో వేసుకోవాలి బుట్టలో వేసుకోవాలి అనుకుంటుంది అని అంటూ ఉండేసరికి ఆ ఆదిత్యకి కోపం వస్తుంది. ఆ కోపం చూసినటువంటి సునంద ఇక ఆదిత్య జీవన చెంప ఎక్కడ పగలగొడతాడోనని ఆలోచించి గబగబా జీవన నోరు మోయించడానికి చెంప పగలగొడుతుంది. అత్తయ్య గారు అని అంటే నోరు మూసుకుని క్యాబిన్లోకి వెళ్ళు అని చెప్పని అనేసరికి ఇక అక్కడి నుంచి క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. ఇక జీవన అయితే అలేఖ్య వెనకాలే వెళ్తుంది. సునంద వెంటనే ఆదిత్య చెయ్యి పట్టుకుని నడిపిస్తూ గదిలోకి తీసుకెళ్తుంది. పక్కనే ఆనందిని కూడా చెయ్యి పట్టుకుని నడిపిస్తూ ఉంటాడు ఆదిత్య. ఎందుకంటే అప్పటికే ఆనంది ఫ్రీజ్ అయిపోయిన స్టేట్లో ఉంటుంది. ఇక అలాంటి కండిషన్లో ఆనంది చాలా ఇబ్బంది పడుతుందని చెప్పి ఇక ఆదిత్య తన చెయ్యి ఇచ్చి తీసుకొస్తూ ఉంటాడు. ఆఫీస్ స్టాఫ్ అంతా చూస్తూనే ఉంటారు. సునంద, ఆది నువ్వు కారులో ఎక్కు అంటే, మమ్మీ నేను ఇప్పుడు రాను, నువ్వు వెళ్ళు అంటాడు. అరే నిన్ను ఈ కండిషన్లో వదిలేసి నేనేను వెళ్తాను అని అంటుంది. లేదు మమ్మీ, ఇప్పుడు నాకంటే కూడా ఆనంది కండిషన్ సీరియస్గా ఉంది అని అంటాడు. చూడు, మనకి సంబంధం లేని వాళ్ళ గురించి అని సునంద ఏదో చెప్పబోతుంటే, ఇప్పుడు సంబంధం ఉన్నా లేకపోయినా పట్టించుకోవాల్సిన బాధ్యత నాకుందమ్మా, దయచేసి నువ్వు వెళ్ళు అని అంటూ ఆది కారు ఎక్కుతాడు. అలాగే పక్కనే ఆనందిని కూర్చోపెట్టుకుని కారు డ్రైవ్ చేస్తూ డైరెక్ట్గా ఆనంది ఇంటికి తీసుకెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ ఆనందిని మంచం మీద పడుకోబెట్టి ఆదిత్య ఆనంది పక్కనే పడుకుంటాడు. ఆనందిని దగ్గరకు తీసుకుంటాడు. దాంతో ఇక ఆదిత్య ఒంట్లో ఉన్న హీట్ ఆనందికి రావడంతో కాస్త కుదుట పడుతుంది. నిదానంగా ఆదిత్య అక్కడి నుంచి లేచి ఆనందికి దుప్పటి కప్పి ఇంటికొచ్చేస్తాడు. బయట బకెట్తో నీళ్లు పెట్టిన సునంద, నెత్తి మీద నుంచి నీళ్లు పోసుకుని రా అది అంటే, నువ్వనుకున్నట్టు ఏ తప్పు నేను చేయలేదమ్మా, నేను సునంద కొడుకుని, ఎలాంటి సాయం చేయాలో అలాంటి సాయం మాత్రమే చేసి వచ్చాను తప్ప అనవసరమై అనవసరంగా నేనే తప్పు చెయ్యను, చెయ్యాల్సిన అవసరం కూడా నాకు లేదు అని అంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. వెంటనే చైతన్య, అదే అంటారు భార్యాభర్తల బంధం అని చెప్పి. ఎందుకంటే భర్తకు బాధ కలిగితే భార్య తట్టుకోలేక గబగబా వెళ్ళి భర్త పక్కనే కూర్చుని హీట్ ట్రాన్స్ఫార్మ్ చేసింది. అదే పని భర్త భార్యకు చేశాడు. అంతే, దీంట్లో వల్గారిటీ ఏమీ లేదు, ఇంకే రకంగా చూడాల్సిన అవసరమూ లేదు అంటూ చైతన్య మాట్లాడుతుంటే సునందకు చెప్పుతో కొట్టినట్టు అనిపిస్తుంది. ఛ అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంటే శశికాంత్ చైతన్య దగ్గరకు వచ్చి, ఏరా నువ్వేదో చూసినట్టు చెప్పావు అంటే, డాడ్ ఎన్ని మూవీస్ చూడలేదు చెప్పు, అయినా మామ్కి తెలీదా ఏంటి అన్నయ్య సంగతి ఏంటో, అన్నయ్య ఎలా ఉంటాడో, కావాలని ఒక రాయి వేసింది, నేను ఆ రాయిని గట్టిగా మధ్యలోనే పట్టుకున్నాను అంతే అంటూ ఇక చైతన్య అంటాడు. ఇక ఇక్కడ ఆదిత్య గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్న దగ్గర నుంచి ఆనంది ఆలోచనలు, ఆనంది తలుపులే ఆదిత్య మైండ్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మనసంతా కలకలంగా ఉంటుంది. అక్కడ ఆనంది మేల్కొని చూసేసరికి తన గదిలో నిద్రపోతూ అదే మంచం మీద దుప్పటి కప్పుకుని ఉండటాన్ని చూసి, ఆదిత్య గారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చి పడుకోబెట్టి దుప్పటి కప్పి వెళ్ళారనమాట అనుకుంటూ లేచి ఫ్రెష్ అయ్యి ఆదిత్యకు ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన ఆదిత్యకు thanks Aditya గారు అని చెప్పేసరికి ఆ మాటలు వచ్చి రానట్టుగా చెవిని తాకుతూ ఉంటాయి. ఆ మాటల స్పర్శ ఆదిత్యకు ఆనందిని ఇంకా గుర్తు చేస్తుంది. చూద్దాం మరేం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మాత్రం మర్చిపోకండి. కామెంట్స్లో స్టోరీ బాగుంటే ఎస్ అని టైప్ చేయండి.